Jagan ఇంటి గుట్టు ఎప్పుడో రోడ్డున పడిపోయింది. ఎప్పుడైతే షర్మిల బయటకు వచ్చారో, ఎప్పుడైతే తెలంగాణలో పార్టీ పెట్టారో అప్పుడే మొత్తం ఇంట్లో ఏదో జరుగుతోంది అనే ఒక అనుమానం. చివరికి వాళ్ళ ఆస్తులకు సంబంధించి, సరస్వతి పవర్ ప్లాంట్ షేర్లకు సంబంధించి చివరికి తల్లి విజయమ్మ అలాగే చెల్లి షర్మిల ఇద్దరు కూడా Jagan కి వీళ్ళిద్దరికి మధ్య వివాదాలు వచ్చినాయి అని. అంటే పైకి బంధాలు బంధుత్వాలు అనేది ఉంటాయి, కాకపోతే ఆస్తులు అనేవి ఎప్పుడూ కూడా మనుషుల మధ్య చిచ్చును పెడతా ఉంటాయి. దానికి ఈ డబ్బుకి ఈ ఆస్తికి చిన్నోడు పెద్దోడు అని తేడా ఉండదు. కాకపోతే వీళ్ళ కోట్ల గురించి విడిపోతే కొంచెం తక్కువ స్థాయిలో లక్షల గురించి విడిపోతారు, ఇంకా తక్కువ స్థాయిలో వేల గురించి వందల గురించి విడిపోతారు. కానీ డబ్బు ఎక్కడైనా చిచ్చు పెడుతూనే ఉంటుంది. అది ముఖ్యమంత్రి కుటుంబమా లేదంటే సాధారణ వ్యక్తి కుటుంబమా అనేది డబ్బుకు తేడా ఉండదు అనమాట. డబ్బు ఎక్కడైనా డబ్బు డబ్బే అంతే. ఎవరైనా సరే డబ్బును జాగ్రత్తగానే చూసుకుంటారు, అందుకే దానికి అంత పవర్ఫుల్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా అదే జరిగింది. చివరికి ఇప్పుడు ఒకళ్ళనొకరు విమర్శించుకోవడం, ఒకళ్ళనొకరు ఆరోపించుకోవడం, ప్రజల మధ్య చులకనవడం, అంతేకాదు తనకిచ్చిన ఆస్తిని మళ్ళీ వెనక్కి తీసేసుకుంటాను అంటే గిఫ్ట్ డీడ్ ఏదైతే రద్దు చేసుకుంటారని జగన్మోహన్ రెడ్డి చెప్పారో దాని మీద షర్మిల రియాక్ట్ అయ్యారు. సరస్వతి షేర్ల విషయంలో సొంత తల్లి విజయంపై Jagan కేసు పెట్టి ఆమెను మోసం చేస్తున్నారని షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. సొంత మేనల్లుడు మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్నవాడిగా చరిత్రలో మిగిలిపోతారు అంటూ జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. తాజాగా ఆమె విజయవాడలో మాట్లాడిన నేపథ్యంలో సరస్వతి పవర్ షేర్ల విషయంలో Jagan షర్మిల మధ్య వివాదం ఒక ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆమె స్పందించి సరస్వతి పవర్ షేర్లు ఎంఓయూపై జగన్మోహన్ రెడ్డి స్వయంగా సంతకం చేశారు. నా పిల్లలకు Jagan కు అంటే వీళ్ళ పిల్లలంటే మేనల్లుడు మేనకోళ్ళు అనమాట, ఆస్తులు కేటాయిస్తున్నట్లు సంతకం పెట్టారు. ఇంతవరకు ఒక్క ఆస్తి కూడా చేతికి రాలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి నా భాగానికి వచ్చిన దాన్ని విజయమ్మకు గిఫ్ట్ డీడ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఆమె మీదే కేసు వేసి షేర్లు వెనక్కి ఇవ్వాలి అంటున్నారు. సొంత తల్లికి ఆయన చేసిన ద్రోహం ఇది. నా ఆస్తులు ఇస్తారా ఇవ్వరా అనేది don't care. కాకపోతే తల్లి మీద కేసు వేసిన వాడిగా, అలాగే సొంత మేనల్లుడు మేనకోడలుకి ద్రోహం చేసిన వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిలా Jagan చరిత్రలో మిగిలిపోతారు అనేది. అంటే ఇక్కడ ఇద్దరిది వెర్షన్ ఒకటే. ఒకటి గిఫ్ట్ డీడ్ ఇవ్వలేదని అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పట్లేదు. అప్పట్లో గిఫ్ట్ డీడ్ ఇచ్చారు, కానీ ఆ గిఫ్ట్ డీడ్లో రాసిన ఆస్తులకు సంబంధించి అది ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి కాబట్టి అవి బయటకు వచ్చిన తర్వాత వాటి మీద సర్వ హక్కులు ఉంటాయని చెప్పి గిఫ్ట్ డీడ్ ఇస్తే దాన్ని ముందే అక్రమంగా వాటిని అమ్మేసుకున్నారు, వేరే వాళ్ళకు బదలాయించేశారు. అందుకని గిఫ్ట్ డీడ్ ఒప్పందాన్ని వాళ్ళు మార్చారు కాబట్టి, వాళ్ళు మోసం చేశారు కాబట్టి, గిఫ్ట్ డీడ్కి సంబంధించిన ఒరిజినల్ పత్రాలు జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉన్నాయి కాబట్టి వాటిని ఆయన రద్దు చేసుకుంటున్నాము అన్నారు. ఒకవేళ నిజంగా గిఫ్ట్ డీడ్ వాళ్ళకి రాసి ఇచ్చేస్తే ఆ పత్రాలు షర్మిల గారికో లేదంటే వాళ్ళ పిల్లలకో ఇచ్చేసి ఉండుంటే దాన్ని రద్దు చేసే అవకాశం ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఉండదు, వాళ్ళ చేతిలో ఉండుంటే. ఇప్పుడు ఆయన వెనక్కి తీసేసుకుంటున్నారు అని షర్మిల గారు మాట్లాడారు అంటే ఒరిజినల్ పత్రాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నట్టే కదా. నిజంగా ఆస్తులు వీళ్ళకే కేటాయించేస్తే ఒరిజినల్ పత్రాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర వీళ్ళు ఎందుకు వదులుతారు?
అంటే అక్కడ ఈడీ అటాచ్లో ఉన్నాయి కాబట్టి ఆస్తులు, ఈ పత్రాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంచుకున్నాడు ఆయన. లేదు అంటే ఇన్ని రోజులు ఎందుకు ఊరుకుంటారు, ఈ పాటికి ఎప్పుడో తీసుకుంటారు కదా. ఎప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది? ఆ పత్రాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నప్పుడు వాటిని వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మేసుకుని బదలాయించేసుకుని వాటిని సొమ్ము చేసుకుంటున్నారు కాబట్టి, అక్కడ నిబంధనల విరుద్ధంగా వీళ్ళు వెళ్తున్నారు కాబట్టి ఈయన ట్రిబ్యునల్ని ఆశ్రయించారు. దాంతో ఈ కథంతా బయటకు వచ్చింది. ఇప్పుడు ఆస్తులు మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నారు అనే ఆరోపణ ఇప్పుడు Jagan గారి మీద పడుతోంది. దానికి మళ్ళీ తల్లిని చెల్లిని మోసం చేశారు అనేది ఒక కోణం, లేదు వీళ్ళనే జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నారు అనేది మరో కోణం.